మన ముందుకు వచ్చారు. అదిగో మన తల్లి, మన చెల్లి, అదిగో షర్మిలమ్మ, ఇదిగో జగనన్న చెల్లెలు, రాజన్న ముద్దు బిడ్డ. మనందరి కోసం జగనన్న రాజ్యం తీసుకురావడం కోసం, రాజన్న రాజ్యాన్ని మరోమారు ఆవిష్కరించడం కోసం వచ్చారు. మన రాజమహేంద్రవరం నివాసానికి వచ్చారు. ఈవేళ అశేష జనావాహిని ఉద్దేశించి అన్న నిర్ణయాన్ని మనం ముందుంచుతారు అని చెప్పేసి మరొక మారు మనవి చేసుకుంటూ, ఇదిగో చూడండి, మండు టెండను కూడా లెక్క చేయకుండా మన మధ్యకు వచ్చినటువంటి రాజన్న ముద్దు బిడ్డ షర్మిలమ్మని చూడండి. ఇదిగో ఒక్కసారి అశేష జనావాహిని ఈవేళ నిన్న ఈ పాటికి ఇక్కడికి ఇంకా వస్తారని తెలియదు, కానీ ఇంతమంది జనం ఈవేళ మన మధ్య వచ్చారంటే ఆ కుటుంబం పట్ల అకుంఠిత దీక్షతో జనం ఎదురు చూస్తున్నారనే దానికి నిలువెత్తు నిదర్శనమే ఈ జన ప్రభంజనం అని చెప్పేసి మరొక్క మారు తెలియజేసుకుంటూ రౌతు సూర్యప్రకాష్ గారికి ఇస్తాం.
కాబోయే ముఖ్యమంత్రి ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి రాజమహేంద్రవరం ప్రజలకు చేరువచ్చిన ప్రతి అమ్మకు, ప్రతి అన్నకు, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి మీ రాజన్న కూతురు, మీ జగనన్న చెల్లెలు మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర్ రెడ్డి గారు మన రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఐదే సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఆ ఐదేళ్లలో ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే తన ప్రజల గురించి ఇలా ఆలోచన చేయాలి, ముఖ్యమంత్రి అంటే తన ప్రజలను ఇలా ప్రేమించాలి, ముఖ్యమంత్రి అంటే ఇలాంటి పథకాలను రూపొందించాలి, ముఖ్యమంత్రి అంటే ఆ పథకాలను ఇలా అమలు చేసి చూపాలి అని ఒక మాదిరిగా నిలిచాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ ఐదేళ్లలో ఏ ఒక్క రోజు ఒక్క రూపాయి ఏ ఛార్జీ పెంచకుండానే, ఒక్క రూపాయి ఏ పన్ను పెంచకుండానే అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అద్భుతంగా చేసి చూపించిన రికార్డు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. నీది ఏ కులమని అడగలేదు, నీది ఏ మతమని అడగలేదు, ఆఖరికి నువ్వు నా పార్టీ వాడివా లేక అవతల పార్టీ వాడివా అని కూడా ఎప్పుడూ అడగలేదు. ముఖ్యమంత్రి హోదాలో ప్రతి ఒక్క వర్గానికి మేలు చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అని గర్వంగా చెప్పుకోగలం. ఇప్పుడు ఉన్నాడు ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. వెన్నుపోటుకు, అబద్ధాలకు, అవినీతికి, అరాచకానికి మారుపేరుగా నిలిచారు చంద్రబాబు గారు. రైతులకు మొత్తం రుణమాఫీ చేస్తానని, అదే మొట్టమొదటి సంతకం అవుతుందని వాగ్దానం చేశాడు చంద్రబాబు గారు. ఆ మొదటి సంతకానికి దిక్కు లేకుండా చేశాడు చంద్రబాబు గారు. మహిళలందరికీ, డ్వాక్రా మహిళలందరికీ రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేశాడు. మాఫీ అయిందా అమ్మా? రుణమాఫీ అయిందా? మరి మీకు మాఫీ కాకపోతే వడ్డీ పడుతుంది కదా. ఇప్పుడు పసుపు కుంకుమ అని ఇస్తున్నాడే, కనీసం ఆ వడ్డీకైనా సరిపోతుందా? సరిపోతుందా అమ్మా? సరిపోవడం లేదు. ఏం చేస్తున్నాడో అర్థమవుతుందా? మహిళలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు గారు. ఎంగిలి చేయి విదిలిస్తున్నాడు చంద్రబాబు గారు. మొత్తం మహిళలకు, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తాను అన్నది చంద్రబాబు గారి వాగ్దానం. ఒక్క రూపాయి రుణమాఫీ చేయకుండా మహిళలందరినీ ఘోరంగా వంచన చేశాడు చంద్రబాబు గారు. ఇప్పుడేమో నేను మీ అన్నను, నాకు మీరు ఓటేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పుకొని తిరుగుతున్నాడు చంద్రబాబు గారు. నమ్ముతారా? నమ్ముతారా? కనీసము ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో ఒక గైనకాలజిస్ట్ కూడా లేరు. అంటే ఆడవాళ్ళు పోయి వాళ్ళ సమస్యలు చెప్పుకొని గర్భిణీ స్త్రీలు వాళ్ళు డాక్టర్ చెప్పుకునే గైనకాలజిస్ట్ కూడా లేడు అంటే చంద్రబాబు గారికి మహిళల మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుందా? ఈ కపట ప్రేమకు మోసపోతారా? మద్యం ఎక్కడ చూసినా మద్యము ఏరులై పారుతుంది. ఎంతమంది కుటుంబాలు చెడిపోతున్నాయి. ఎక్కడ చూసినా గుండాలు, ఎక్కడ చూసినా రౌడీయిజము. కనీసం ఆడవాళ్ళు బయట తిరగడానికి కూడా ఈ రోజు లేదు అంటే చంద్రబాబు గారికి మహిళల మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుందా? మోసపోకండి. చంద్రబాబు గారికి ఎన్నికలు వచ్చాయి కనుక మహిళలు గుర్తొచ్చారు, ఎన్నికలు వచ్చాయి కనుక పసుపు కుంకుమ పెట్టాడు. అసలు ఎన్నికలే రాకపోతే మీ దిక్కు కూడా చూడడు చంద్రబాబు గారు.
విద్యార్థులకు మొత్తం ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తానని కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అని వాగ్దానం చేశాడు చంద్రబాబు గారు. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఉందా తమ్మి? ఉందా? లేదు. ఎంతమంది తల్లిదండ్రులు అప్పుల పాలైపోతున్నారని, ఎంతమంది విద్యార్థులు ఈరోజు చదువులు మానేస్తున్నారు. ఆరోగ్యశ్రీలో కార్పొరేట్ ఆసుపత్రుల లిస్టును తొలగించారు. ఇప్పుడు పేదవాడికి జబ్బు వస్తే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళాలని శాసించారు. చంద్రబాబు గారికో ఆయన కుటుంబంలో వారికో జబ్బులు వస్తే ఎక్కడికి వెళ్తారు? గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్తారా? కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్తారా? గవర్నమెంట్ ఆసుపత్రికి ఎప్పుడైనా వెళ్ళారా? మీరు చూసారా? వాళ్ళేమో కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళొచ్చట, మామూలు ప్రజలు మాత్రం గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళాలని శాసించారు. ఇది అమానుషం కాదా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవాడు తన ప్రజల గురించి ఇలాగైనా ఆలోచన చేసేది? పోలవరం ప్రాజెక్టు మూడేళ్లలో పూర్తి చేస్తానని వాగ్దానం చేశాడు చంద్రబాబు గారు. చంద్రబాబు గారికి మాట మీద నిలబడే నైజం ఉంటే ఈ పాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోయేది కదా. అంటే చంద్రబాబు గారికి మాట మీద నిలబడే నైజం లేనట్టే కదా. రాజధాని నేక నాకేదో చాలా అనుభవం ఉంది, హైదరాబాద్ మొత్తము నేనే కట్టేశాను, రాజధాని నేనైతేనే కట్టగలను అని ప్రచారం చేసుకునే ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు గారు. రాజధాని కట్టేశాడా? ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ అయినా కట్టాడా? ఒక్క ఫ్లైఓవర్ అయినా కొత్తది కట్టాడా? ఏమీ కట్టలేదు. కేంద్ర ప్రభుత్వం చెప్తుంది రాజధాని కోసము వాళ్ళు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మన ప్రభుత్వానికి ఇచ్చారట. ఆ డబ్బంతా ఏమైనట్టు? ఆ డబ్బంతా ఆ డబ్బంతా చంద్రబాబు గారి మధ్యలో ఉంది. అమ్మకు అన్నం పెట్టడు కానీ పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానన్నాడట ఒకడు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ఉన్నారు. ఐదేళ్లలో ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కట్టలేదు, ఒక్క ఫ్లైఓవర్ కూడా కట్టలేదు. ఇప్పుడేమో ఇంకొక ఐదేళ్లు ముఖ్యమంత్రిని చేస్తేనట అమరావతిని అమెరికా చేస్తాడట, శ్రీకాకుళాన్ని హైదరాబాద్ చేస్తాడట, మన చెవులో పూలు పెడతాడట, మన చెవులో క్యాబేజీలు కూడా పెడతాడట. మోసపోతారా? నిన్ను నమ్మం బాబు అని తేల్చి చెప్పండి. బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు, బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు. ఎవరికి వచ్చింది? అన్న మీ కొడుకు వచ్చిందా? అమ్మ మీ కొడుకు వచ్చిందా? తమ్మి నీకు వచ్చిందా? ఎవరికి వచ్చింది? నీకు వచ్చిందా చెల్లి? ఎవరికి వచ్చింది? చంద్రబాబు గారి కొడుకు మాత్రమే వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శాఖలు మంత్రిని చేసి మన నెత్తిన కూర్చోబెట్టాడు చంద్రబాబు గారు. పోనీ ఈయనకేదో చాలా తెలివితేటలు ఉన్నాయా అనుకుంటే అనుకుంటే ఈ పప్పు గారికి ఈ పప్పు గారికి కనీసం జయంతికి వర్ధంతికి కూడా తేడా తెలియదు. అఆలు కూడా రావు కానీ అఆలు కూడా రావు కానీ అగ్రతాంబూలం మాత్రం నాకే అన్నాడట ఒకడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శాఖలకు మంత్రిని చేశాడు చంద్రబాబు గారు. ఒక్క ఎన్నిక కూడా ఈ పప్పు గారు గెలవలేదు. ఈ పప్పు గారు ఒక్క ఎన్నిక కూడా ఇంతవరకు గెలవలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శాఖలకు మంత్రి అయి కూర్చున్నాడు. ఏ అర్హత ఉందని, ఏ అనుభవం ఉందని ఏకంగా మూడు శాఖలకు మంత్రిని చేశాడు చంద్రబాబు గారు. ఇది పుత్రవాత్సల్యం కాదా? చంద్రబాబు గారి కొడుకేమో మూడు ఉద్యోగాలట, మామూలు ప్రజలకేమో ఉద్యోగాలు లేవు, ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా లేవు. ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిది. ఎందుకంటే ప్రత్యేక హోదా రాకపోతే మన రాష్ట్రానికి పరిశ్రమలు రావు, పరిశ్రమలు రాకపోతే మన యువతకు ఉద్యోగాలు రావు. అంత ముఖ్యమైన ప్రత్యేక హోదాను చంద్రబాబు గారు నాలుగేళ్లు బీజేపీతో సంసారం చేసి కూడా ప్రత్యేక హోదాను సాధించలేకపోయారు. ఇంత అసమర్థ ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఇంత అసమర్థ ముఖ్యమంత్రి మనకు అవసరమా? గత ఎన్నికలకు ముందేమో పదేళ్ళు కాదు పదహైదేళ్లు కావాలి ప్రత్యేక హోదా అన్నాడు చంద్రబాబు గారు. ఎన్నికలు అయిపోయాక హోదా కాదు ప్యాకేజీ తీసుకుంటే డబ్బులు వస్తాయని ప్యాకేజీ కావాలి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, ఇప్పుడు మళ్ళీ హోదా కావాలి అంటున్నాడు. రేపు ఎన్నికలు అయిపోయాక ఏమంటాడో ఏమంటాడో? గత ఎన్నికలకు ముందేమో బీజేపీతో పొత్తు అన్నాడు, ఈ ఎన్నికలకు ముందేమో కాంగ్రెస్ తో పొత్తు అంటున్నాడు. ఎప్పుడు చంద్రబాబు గారిది ఒక మాట కాదు, ఎప్పుడు చంద్రబాబు గారిది ఒక్క మాట కాదు. అందుకే ఇలా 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 చూపించుకుంటూ తిరుగుతాడు. అంటే చంద్రబాబు గారు నాకు రెండు నాలుకలు ఉన్నాయని చెప్పుకోవడం అన్నమాట. ఇన్నేళ్ళు మనకు అర్థం కాలేదు, ఇలా ఇలా.
ఇలా ఇలా అంటే ఏమిటా అని. ఇప్పుడు చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇలా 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 చూపిస్తే మనం చెప్పాలి, అవును కరెక్టే, మీకు రెండు నాలుకలు ఉన్నాయి అని. చంద్రబాబు గారికి దమ్ముంటే నిజం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం చేయని పోరాటమే లేదు. ఈ రోజు ప్రత్యేక హోదా ఉద్యమం ఇంకా బ్రతికే ఉంది అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఢిల్లీలో ధర్నాలు చేశాడు, ఆంధ్ర రాష్ట్రంలో రోజుల తరబడి నిరాహార దీక్షలు చేశాడు, బందులు చేశాడు, రాస్తారోకోలు చేశాడు, ప్రతి జిల్లాలో యువవేరీలు పెట్టాడు. ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అంతమంది ఎంపీలు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఆ తర్వాత ఎంతమంది ఎంపీలు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అంతమంది నిరసనగా రాజీనామాలు కూడా చేసి పదవీ త్యాగం కూడా చేశారు. చంద్రబాబు గారికి దమ్ముంటే నిజం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా హోదా కోసం ఇంతగా ఊరూరు తిరిగి పోరాడుండకపోతే ఈ రోజు చంద్రబాబు గారి నోట మళ్ళీ ప్రత్యేక హోదా కావాలి అన్న మాట వచ్చుండేదా? ఈ రోజు చంద్రబాబు గారి మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ హోదా కావాలి అంటున్నాడంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పోరాటం కాదా? చంద్రబాబు గారు దమ్ముంటే నిజం చెప్పాలి, కానీ చంద్రబాబు గారికి నిజం చెప్పే దమ్ము లేదు. చంద్రబాబు గారు ఎప్పుడు నిజాలు మాట్లాడు. ఎందుకో తెలుసా? నాన్న చెప్పేవాడు నాన్న చెప్పేవాడు చంద్రబాబు గారి తలకాయ మీద ఒక శాపం ఉందట. చంద్రబాబు గారి తలకాయ మీద ఒక శాపం ఉందట. ఏ రోజైతే చంద్రబాబు గారు ఒక్క నిజం చెప్తారో, ఏ రోజైతే చంద్రబాబు గారు ఒక్క నిజం చెప్తారో ఆ రోజు చంద్రబాబు గారి తలకాయ వెయ్యి ముక్కలైపోతుందట. అందుకనే చంద్రబాబు గారు ఎప్పుడూ నిజాలు మాట్లాడు, గుర్తు పెట్టుకోండి. చంద్రబాబు గారు ఎప్పుడూ నిజాలు మాట్లాడు. చంద్రబాబు గారు పొత్తు పెట్టుకుంది నాలుగేళ్లు బీజేపీతో చంద్రబాబు గారు అయితే ఈ రోజు మాకు పొత్తుందని ఆరోపిస్తున్నారు. కేసీఆర్ గారితో పొత్తు పెట్టుకోవడానికి వెంపర్లాడింది చంద్రబాబు గారు. మొన్నటి వరకు హరికృష్ణ గారి మృతదేహం పక్కనుంది అన్న ఇంగితం కూడా లేకుండా కేసీఆర్ గారితో పొత్తు పెట్టుకోవాలని వెంపర్లాడింది చంద్రబాబు గారు. ఇప్పుడేమో మాకు పొత్తుందని ఆరోపిస్తున్నారు. సూటిగా చెప్తున్నా, మాకు బీజేపీతో పొత్తు లేదు, మాకు కాంగ్రెస్ తో పొత్తు లేదు, మాకు కేసీఆర్ తో పొత్తు లేదు, మాకు అవసరం కూడా లేదు. సింహము సింగిల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గానే బంపర్ మెజారిటీతో గెలుస్తుందని దేశంలోని అన్ని సర్వేలు చెప్తున్నాయి. సింహము సింగిల్ గానే వస్తుంది, నక్కలే గుంపుగా వస్తాయి. అందుకే చంద్రబాబు గారు కాంగ్రెస్ ను తోడు తెచ్చుకుంటున్నారు, janasena ను తోడు తెచ్చుకుంటున్నారు. కేజ్రీవాల్ అంట, మమతా బెనర్జీ అంట, హెచ్డి గౌడ అంట, ఎవరు పడితే వాళ్ళని తోడు తెచ్చుకుంటున్నది ఈ నక్కల గ్యాంగ్. pawan kalyan గారి గురించి ఒక మాట చెప్పాలి. pawan kalyan గారు ఎవరు? pawan kalyan గారు ఒక యాక్టర్, అవునా? pawan kalyan గారి రాజకీయ సినిమాకు pawan kalyan గారు యాక్టర్ అయితే దానికి డైరెక్టరు చంద్రబాబు గారు. ఒక యాక్టర్ ఏం చేయాలి? డైరెక్టర్ మాట వినాలి. అందుకనే చంద్రబాబు గారు, అందుకనే pawan kalyan గారు చంద్రబాబు గారు చెప్పినట్టల్లా చేస్తున్నారు. ఇద్దరు ఒకటే, ఇద్దరు కలిసే ఉన్నారు, ఇద్దరు సీట్లు పంచుకుంటున్నారు. అందుకే చెప్తున్నాం, janasena కు ఓటేస్తే చంద్రబాబు గారికి ఓటేసినట్టే, pawan kalyan గారికి ఓటేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటేసినట్టే. దీని రెండింటికి తేడా లేదు. pawan kalyan గారు అన్న చిరంజీవి గారు గుర్తుందా? ఏం చేశాడు? ప్రజారాజ్యం పార్టీ అని ఒక పార్టీని, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక పార్టీని పెట్టి చివరకు అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్ గా హోల్సేల్ గా అమ్మేశాడు. అన్నకి తమ్ముడికి పోలికలు ఉంటాయి కదా, ఉంటాయా? ఏదో ఒక రోజు ఇప్పుడో ఎప్పుడో janasena ను కూడా pawan kalyan గారు హోల్సేల్ గా ఎప్పుడో అమ్మేస్తారు. కాకపోతే ఈయన తెలుగుదేశం పార్టీకి అమ్మేస్తారు, అంతే తేడా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీ ఇంటికి వస్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీ ఇంటికి వచ్చి మీ ఓటేయమని అడుగుతారు. ఏం చేయాలో తెలుసా? ఏం చేస్తారో తెలుసా? కుర్చీ వేయండి, కుర్చీ వేసి కూర్చోబెట్టండి. ఆ తర్వాత అడగండి, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అని చంద్రబాబు గారు వాగ్దానం చేశాడు కదా, ఆ లెక్కన మా పిల్లలకు మేము ఎంత ఫీజు కట్టుకున్నామో అంత ఫీజు చంద్రబాబు గారు మాకు బాకీ ఉన్నట్టు కదా, ముందు ఆ బాకీ సంగతి ఏంటో తేల్చమని అడగండి.
ఆడపిల్ల పుడితే ఆడపిల్ల పుడితే పాతిక వేలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామని చంద్రబాబు గారు గత ఎన్నికల్లో వాగ్దానం చేశాడు. ఇచ్చాడా? ఆ లెక్కన ఈ ఐదేళ్లలో ఆడపిల్లలను కన్న ప్రతి తల్లిదండ్రులకి చంద్రబాబు గారు పాతిక వేలు బాకీ అన్నమాట. అవునా? ముందు ఆ బాకీ సంగతి ఏంటో తేల్చమని తెలుగుదేశం పార్టీ నాయకులు అడగండి. కాలేజీ విద్యార్థులకు ఐప్యాడ్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఎన్నికల్లోపే అది కూడా ఇచ్చేయమని చెప్పండి. మహిళలందరికీ స్మార్ట్ ఫోన్ కూడా ఇస్తామన్నారు, ఇచ్చారా? ఈ ఎన్నికల్లోపే ఇచ్చేయమని చెప్పండి. మీ హక్కుగా అడగండి. ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఇంటికి ఒక కలర్ టీవీ అన్నాడా? అది కూడా ఇచ్చేయమనండి. ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, లేకపోతే రెండు వేల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశాడు చంద్రబాబు గారు. ఆ లెక్కన నెలకు రెండు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఎంత అయింది? అక్షరాల లక్ష ఇరవై వేల రూపాయలు అయింది. అంటే ప్రతి ఇంటికి చంద్రబాబు గారు లక్ష ఇరవై వేల రూపాయలు బాకీ పడ్డారనమాట. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటికి వస్తే ముందు బాకీ సంగతి ఏంటో తేల్చమని చెప్పండి. పేదవాళ్ళందరికీ మూడు సెంట్ల భూమి ఇస్తానని వాగ్దానం చేశాడు, ఇల్లు కూడా కట్టిస్తానన్నాడు, ఇచ్చాడా? తండ్రి కొడుకులు కలిపి వేల ఎకరాలను అమరావతిలో, విశాఖపట్నంలో పలు చోట్ల మింగేశారు. ఆ భూమంతా ఎవరిదనుకున్నారు? మీదే. మీ భూమి మీకు రాసిచ్చేసేమని చెప్పండి. రైతులకు, చేనేతలకు, డ్వాక్రా మహిళలకు మొత్తం రుణమాఫీ అన్నాడు. అంటే ఎంత రుణమైతే మీకుందో అంత రుణము ప్లస్ వడ్డీ మీకు చంద్రబాబు గారు బాకీ అన్నమాట. ముందా బాకీ సంగతి ఏంటో తేల్చమని తెలుగుదేశం పార్టీ వాళ్ళను అడగండి. మీ ఓటు కొంటామంటారు, మీ ఓటు అమ్ముతారా అని అడుగుతారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అమ్ముడు పోతామా? అమ్ముడు పోతామా? నిజానికి నిజానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా చంద్రబాబు గారు మీకున్న బాకీని మీకున్న బాకీని తీర్చలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ తొమ్మిదేళ్లు విలువలతో కూడిన రాజకీయాలే చేశాడు. నిలబెట్టుకోలేని వాగ్దానాలు ఇవ్వలేదు. చంద్రబాబు గారిలా రాజకీయ వ్యభిచారం చేస్తూ ఇంకో పార్టీలో గెలిచిన వాళ్ళని తన పార్టీలో చేర్చుకోలేదు.
ప్రజలకు వచ్చిన ప్రతి కష్టంలో, తొమ్మిది సంవత్సరాలు ప్రజలకు వచ్చిన ప్రతి కష్టంలో నేను మీ పక్షాన పోరాటం చేస్తాను అని ముందు నించున్నాడు. మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. కోట్ల మంది ప్రజలను కలుసుకున్నాడు, వారి కష్టాలను విన్నాడు, తెలుసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు. కనుకనే కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మీకు సేవ చేయాలని ఆశపడుతున్నాడు. మళ్ళీ రాజన్న రాజ్యం రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. మళ్ళీ చెప్పింది చేసేవాడు కావాలి అంటే జగనన్న రావాలి. చెప్పిందే కాదు, చెప్పనిది కూడా చేసేవాడు కావాలి అంటే జగనన్న రావాలి. మాట తిప్పని వాడు కావాలి అంటే జగనన్న రావాలి. మడమ తిప్పని వాడు కావాలి అంటే జగనన్న రావాలి. పది నాలుగుల రావణాసురుడు పోవాలి అంటే జగనన్న రావాలి. కొడుకు మాత్రమే జాబిచ్చినాడు పోవాలి అంటే జగనన్న రావాలి. అవినీతి పోవాలి అంటే జగనన్న రావాలి. వ్యవసాయం మళ్ళీ పండుగ కావాలి అంటే జగనన్న రావాలి. మీరు ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్న రోజున రాజన్న రాజ్యం మళ్ళీ వస్తుంది. రాబోయే రాజన్న రాజ్యంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి రైతుకు ప్రతి సంవత్సరము ప్రతి మే నెలలోనే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తాం. మూడు వేల కోట్లతో గిట్టుబాటు ధర కోసము ఒక నిధి కూడా ఏర్పాటు చేస్తాం. వరద కరువు వచ్చి రైతు నష్టపోకుండా ఉండడానికి నాలుగు వేల కోట్లతో ఇంకొక నిధి కూడా ఏర్పాటు చేస్తాం. కౌలు రైతులు కూడా ఇవన్నీ వర్తింపజేస్తాం. డ్వాక్రా మహిళలకు డ్వాక్రా మహిళలకు మీకు ఎంత రుణమైతే ఉందో అంత రుణము నాలుగు దఫాల్లో రుణమాఫీ చేస్తూ ఆ డబ్బులను మీ చేతుల్లోనే పెడతాం. మళ్ళీ సున్నా వడ్డీకే మహిళలకు, రైతులకు, కౌలు రైతులకు అందరికీ మళ్ళీ సున్నా వడ్డీకే రుణాలు కూడా ఇస్తాం. విద్యార్థులకు మీరు ఏది కావాలంటే అది చదువుకోండి. మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, ఏ కోర్స్ అయినా, ఏ కాలేజీ అయినా, ఎంత ఖర్చు అయినా మొత్తం ప్రభుత్వమే భరిస్తుంది అని భరోసా ఇస్తున్నాం. అంతేకాదు, ప్రతి సంవత్సరము ఇరవై వేల రూపాయలు మెస్ ఛార్జీలకు, హాస్టల్ ఛార్జీల కింద విద్యార్థి చేతుల్లోనే పెడతాం. ఆరోగ్యశ్రీ కింద ఆరోగ్యశ్రీ కింద ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం అందిస్తాం. ఏ ఊర్లో అయినా సరే, ఎంత ఖర్చు అయినా సరే, ఆఖరికి ముప్పై నలభై వేల జీతం ఉన్న వాళ్లకు కూడా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ కింద ప్రతి ఒక్కరికి అందరికీ ఆరోగ్యశ్రీ కిందకి తీసుకొస్తాం. మహిళలు వాళ్ళ పిల్లలను కూలీకి పంపించకుండా కేవలం స్కూలుకు పంపించడానికి, వాళ్ళను ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరము ఇద్దరు పిల్లలకు చొప్పున పదహైదు వేల రూపాయలు ఆ తల్లి చేతుల్లోనే పెడతాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నలభై ఐదేళ్లు పైనిండినోళ్లకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేస్తాం. వృద్ధులకు అరవై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్లకే కుదించి రెండు వేల దగ్గర నుంచి క్రమంగా మూడు వేల వరకు పెన్షన్ పెంచుకుంటూ పోతాం. వికలాంగులకు మూడు వేలు పెన్షన్ ఇస్తాం. ప్రతి విషయంలోనూ వాళ్లకు అండగా ఉంటాం. యువకులకు చెప్తున్నాం, మీ ఉద్యోగ బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుంది. కాంట్రాక్ట్ లో కాంట్రాక్ట్ ఉద్యోగాలు మొత్తంలో నిరుద్యోగులకే ప్రాధాన్యత ఇస్తాం. మీకోసం, మీ ఉపాధి కోసం సబ్సిడీ కూడా ఇస్తాం. పరిశ్రమల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులకే వచ్చేలా సవరణలు కూడా చేస్తాం. ప్రతి విషయంలోనూ పేదవాడికి అండగా ఉంటాం. ప్రతి విషయంలోనూ రాష్ట్ర ప్రజలకు మీకోసం పోరాటం చేస్తామని, మీ సంక్షేమం కోసం పనిచేస్తామని మాటిస్తున్నాం. ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని, మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేయాలని మా ప్రార్థన. పదకొండో తేదీ పదకొండో తేదీ ఎన్నికలున్నాయి. పదకొండో తేదీ ఎన్నికలున్నాయి. ఓటు వేసే సమయంలో ఒక్కసారి రాజన్నను మీ గుండెల్లో తలుచుకోండి. ఓటు వేసే సమయంలో ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారిని మీ గుండెల్లో తలుచుకొని మీకు సేవ చేయాలని ఆశపడుతున్న ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా మా ప్రార్థన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి మన భరత్, మీ భరత్ యువకుడు ఉత్సాహంగా ఉన్నాడు మీకు సేవ చేయాలని, మీరు అవకాశం కల్పించాలని మా ప్రార్థన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న సూర్యప్రకాశ్రావు గారు మీకు అందుబాటులో ఉంటారు. గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థన. ఫ్యాన్ గుర్తుకే, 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 ఫ్యాన్ గుర్తుకే. ప్రజా తీర్పు కావాలి, ఈ అవినీతి పాలన పోవాలి, ప్రజా తీర్పు కావాలి. బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ బాబు. ప్రజా తీర్పు ఇంటికి పంపించేయండి. ప్రజా తీర్పు, ప్రజా తీర్పు, ప్రజా తీర్పు. బాయ్ బాయ్ పప్పు, బాయ్ బాయ్ బాబు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.